ఖమ్మం మండలంలోని కందులాపురం సెంటర్ వద్ద ఉన్న సింధూరి సూపర్ మార్కెట్ ఎదుట శ్రీ వినాయక స్వామి గుడి వద్ద నిన్న ఉద్రిక్త నెలకొంది ఈ గుడి అనేది చాలా సంవత్సరాలుగా అక్కడే ఉండగా భక్తుల సౌకర్యార్థం కోసం గుడి పక్కన ఏర్పాటు చేసిన అరుగు కూర్చునే స్థలాన్ని నిన్న కొంతమంది ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తులు కూల్చివేశారని హిందువులు ఆరోపిస్తున్నారు ఈ ఘటనపై హిందువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వినాయక స్వామి గుడి నుండి కందులాపురం పోలీస్ స్టేషన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీలో వందలాది మంది హిందువులు పాల్గొన్నారు అరుగుని కూల్చిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎస్ఐ నరసింహారావుకి రాతపూర్వక ఫిర్యాదుని అందజేశారు जय श्री जय श्री देव आसगे शिक्षे जय श्री మేము గత అరవై సంవత్సరాలుగా మా పెద్దలతో మా స్థలాన్ని మేము గణేష్ వంటకం కట్టుకొని దేవస్థానం నిర్మించుకొని వివాహం చేసుకుంటూ ఉన్నాము బాబు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మా దేవస్థానానికి వచ్చి అందరూ దర్శనం చేసుకునే వాళ్ళే ఎస్సీలు గాని ఎస్టీలు గాని మైనార్టీలు కూడా మా దేవాలయాలకు సందాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఇంత దౌర్జన్యంగా ఎస్సీలు వచ్చేసి నిన్న మేము మధ్యాహ్నం ఊరలేని కారణం చూసి మేము పాతారు ఉన్నది పాతారు మేము చెడగొట్టకుండా బండరు గుంగిపోయినాయి ఆ బండలు తీసి వేరే రేపు కార్తీక మాసం వస్తుంది లేడీస్ కి అయితే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో కొత్త బండలు పైన పరుస్తుండగా ఎస్సీలు వచ్చి దౌర్జన్యంగా కత్తులు గడపాలు తీసుకొని వచ్చేసి గలవ చేసి అరుగంత చల్లా చేతులు చేసి పోయినారు సార్ అందు కాబట్టి మాకు ఎంత మాకు న్యాయం జరగాలి అందరూ భక్తాదుల వచ్చేసి సామాన్ దర్శించుకొని కార్యకర్తల గుర్తించి వాళ్ళ ఆశగా పొంది ఇతరులతో తీసుకొని వాళ్ళ కోట కోరుకుంటూ నెల చేస్తూ ఉన్న దేవడాన్ని దౌర్జన్యంగా యువుకి చెప్పకుండా యువులే యువకది కదయంలో అట్లా దౌర్జన్యంగా వచ్చి అందులో పడగొట్టి గడ్డబాటు తీసుకొచ్చి పడగొట్టి చాలా హిందూ దేవతలకు చాలా మనసు మనస్ఫూర్తిగా ఇబ్బందికరంగా మనోభావాలు దెబ్బతీసి ఈ రకంగా చేస్తారంటే ప్రభుత్వము ఎంబే దాన్ని కలిగించి వాళ్ళను ఏదైతే పడగొట్టాలో వాళ్ళను శిక్షించి ఏదో మనసు పూర్తిగా మన హిందూ ధర్మాల తరఫున మాట్లాడుతూ తెలియజేస్తున్నాను <S preachers> <spell out> <Muimaki Marko> ఖమ్మ మండలము ఖమ్మం గ్రామంలో వై లో సమీపంలో రచున్న శ్రీ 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 వశ్రీ వినాయక స్వామి శ్రీ వీలుంటే పక్కన మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్